భారతదేశంలో ఆవును పూజిస్తే అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆరోగ్యం, సుఖ సంపదలు లభిస్తాయని నమ్ముతారు. గోమాతకు సీమంతం చేసి భక్తిని చాటుకున్న ఘటన పెదపాడు మండలం నాయుడుగుడి గ్రామంలో శుక్రవారం జరిగింది. గ్రామానికి చెందిన అక్కినేని సురేంద్ర చౌదరి కుటుంబ సభ్యులు తమ గోవుకు సీమంతం చేశారు. తొమ్మిదవ కాన్పుకు సిద్ధంగా ఉన్న గోమాతకు అర్చకులు వేద మంత్రాల మధ్య పసుపు కుంకుమ రాసి నూతన వస్త్రాలు సమర్పించి గ్రామస్తులు బంధువులతో కలిసి గోప్రదక్షిణలు చేసి హారతి పట్టారు. సాంప్రదాయ ప్రకారం మహిళలకు అక్షంతల చెల్లి ఏ విధంగా సీమంతం జరిపిస్తారో అదే విధంగా చేశారు.
హారతి రెడీ చేసుకోండి అక్క మీరు.
ఆ.
మా హారతి ఇవ్వండి మీరు అందరూ కూడా. ఇంకా ప్రదక్షిణ చేసుకుంటారు ముందు మీరు చేసేస్తే వెలిగించండి.
పిల్లలకి అందరూ వచ్చినప్పుడు
రెండు పిల్లలు వెలిగించండి.
రండమ్మా రండి.
దివ్యశ్రీ నీరాజనం. ఓం శ్రీయక్క ఇటు వచ్చి ఇటు నుంచోండి బాంబులు ఇటు వచ్చి.
నాకు పంపి తర్వాత నీ తీసింది
శ్రీయకాంతాయ కళ్యాణధయేన ధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఎదురుగా ఎత్తారెవడా
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం శ్రీ మహాకాళీ మహావాణీ చ మంగళం. మంగళం శ్రీ మహాలక్ష్మి మంగళం శ్రీ శివాత్మికే
రే అదే అంటే ఎట్లే ఎండపాటు పడుతుంది, ఇటు వస్తే తీసుకోవాలి.
ఎండ పడుతుంది ఈ పక్కకి నీడ పడుతుంది ఉంది, అటు తీసుకెళ్ళి నుంచో కుర్చీలోకి వెళ్ళి కూర్చుంది.
సర్వదేవతా స్వరూప ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
శుభ్రంగా జూమ్ చేసుకుంటే ఎక్కడ కూర్చున్నా వస్తుంది.
అమ్మా మీరందరూ కూడా అద్దుకుని వచ్చిన వాళ్ళందరికి కూడా చూపించండి. గోమాతాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ఒకదాని పడవాలి
అమ్మా అందరూ హారతి అద్దుకోండి అయ్యా.
పట్టుకొస్తావా?
వైకుంఠ హరయే పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే ప్ర పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోయోరామృణీమహేం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తిరస్తునః.
గట్టిగా పట్టేస్తే పడుకున్నట్టు
కొంచెం తోకిందులో పెట్టండి అంకుల్ గారు నెమ్మది. ఊర్ధ్వం జగాతు భేషజం సన్నోస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శ్యాం దిశ్యాం దిశ్యాం తిః సర్వాస్తాంగితోపి వా యస్మరే పుండరీకాక్షం సభాబాహ్యంతరస్థితిః ఆక్షం సభాబాహ్యంతరస్థితిః అపవిత్ర పవిత్రో వా సర్వాస్తాంగితోపి వా యస్మరే పుండరీ.
అరే బా వాడి తేవాల్సింది చెక్కేవాళ్ళు అటు దులిపితే దాని నిండా పడుతుంది లుంగేనంత. దండం పెట్టుకుంటా తిరగరండి. వదలు.
అందరిది నానా.
మళ్ళీ తగిలితే నాకు అందాజు వాళ్ళు తీసేటప్పుడు ఇట్లా చిక్కుమంటే చాలు.
వాళ్ళు ఎవరైనా ఉంటే.
నిన్న నన్ను అరగంట కూర్చోబెట్టారు నడపం మీద.
ఎంత అయింది ఇప్పుడు?